Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈరోజు సంక్రాంతి స్పెషల్గా మురిపీలు చేస్తున్నాను. దీనికి ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నేను ప్యాకెట్లో ఉంది ఇలా వేసుకున్నాను. ఒక 3 స్పూన్స్ నెయ్యి వేసాను. నెక్స్ట్ ఇది వేడెక్కిన తర్వాత మైదా తీసుకున్న. ఇది చిన్న కప్పుతో 2 కప్స్ అనమాట. నేను 3 కప్స్ తీసుకున్నాను. ఈ కప్తో 3 కప్స్ తీసుకున్నాను. ఒక ముప్పావు వంతు గోధుమ రవ్వ తీసుకున్నా. ఒక టీ స్పూన్ ఉప్పు. ఇదంతా కలుపుకున్న తర్వాత మనం వేడి చేసుకున్నాం కదా నెయ్యి, అది దీంట్లో వేసేసుకోవాలి. వేడి చూసుకొని కలపండి. నేనైతే స్పూన్తో కలుపుకున్నాను, మీరు చేత్తోనైనా కలుపుకోవచ్చు. చేయి కాలుతుందేమో అని చెప్పి ఇలా కలిపాను. ఇంకా స్పూన్తో మన వల్ల కాదని చెప్పి చేత్తోనే కలిపేసాను అనమాట. ఇంకేదైతే బాగా కలుపుకున్న తర్వాత మనకి ఇలా ఉండ చుట్టినప్పుడు ఉండ అవ్వాలన్నమాట. చూడండి, ఇలా ఉండ ఒకవేళ అవ్వలేదు అని చెప్తే మరి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేడి చేసి వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసుకున్నాను. ఇంకా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఎందుకంటే మనం గోధుమ రవ్వ వేసాము కాబట్టి కొంచెం లూజ్గా కలుపుకుంటే రవ్వ వాటర్ పీల్చుకున్నాక మనకి మంచి గట్టిగా వస్తుంది పిండి. నెక్స్ట్ అయితే ఇలా అయితే పిండి అయితే కలుపుకున్నాను. ఇవి చూడండి, ఇలా నొక్కితే సాఫ్ట్గా అవ్వాలి పిండి. బాగా ఒత్తుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న బౌల్స్ అయితే చేసుకోవాలి. నేను కొన్ని కొన్ని బౌల్స్ చేసేసి ఉంచుకున్నాను. నెక్స్ట్ దీన్ని కవర్ చేసుకోవాలన్నమాట. చూడండి, ముందు తీసుకొని ఇలా ఒత్తుకున్నాను అనమాట. ఒక అంత పర్ఫెక్ట్గా ఏం రాదు కానీ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది మా వారికి అయితే చాలా ఇష్టం ఇవి. నేనైతే ఇలా చేసుకున్నాను.
నేను ఇది చేయడం సెకండ్ టైం. ఫస్ట్ టైం బాగా వచ్చాయి, ఇప్పుడు కూడా చాలా బాగా వచ్చాయి. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. ఏది రాదు అని కాకుండా మనకు వచ్చిన రీతిలో మనం చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకున్నాను. నెక్స్ట్ అయితే నేను చేసుకున్నవి అంటే మనకి వేయించడానికి సరిపడగా చేసుకున్నాను అనమాట. ఇవి ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, దీంట్లో ఒక్కొక్కటి వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నాను అనమాట. నేను హైలో అయితే వేగవు కదా అని చెప్పి. కొంచెం వేగిన తర్వాత మనం కలుపుకుంటే ఇంక మంచిగా వేగుతాయి అనమాట. ఇప్పుడైతే చూడండి, నేను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇది తీసి ఇంకో ప్లేట్లో వేసుకున్నాను అనమాట. ఇంకా వేయించేస్తే మాడిపోతాయి, అందుకే నేను ఇలా తీసుకున్నాను. మొత్తంగా అయితే నేను అన్నీ ఇలా అయ్యాయి, నాకు ఇన్ని అయ్యాయి. ఇప్పుడైతే నేను ఏ కప్పుతో రవ్వ పిండి తీసుకున్నాను ఆ కప్పుతో ఒక కప్పు పంచదార వేసుకున్నా. ముప్పావు కప్పు వేసుకోవచ్చు. వేసుకొని దీంట్లో హాఫ్ కప్పు వాటర్ కూడా వేసాను అనమాట. దీన్ని మనకి తీగ పాకంలా రావాలి. కొంచెం అప్పుడే దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మా ఇంట్లో ఈ సంక్రాంతికి ఇది స్పెషల్ అనమాట, నేను చేసుకున్నది. ఇది ఇంకా రాలేదు, మళ్ళీ కాసేపు ఉంచుదామన్నమాట. నేను వాటర్లో వేసి చూసుకుంటాను. నెక్స్ట్ ఇలా చేతికి కూడా పెట్టి చూసుకుంటాను అనమాట. అలా ఒక 3-4 టైమ్స్ చూసాను, ఇంకా రాలేదని చెప్పి ఉంచాను అనమాట. నెక్స్ట్ అయితే మనకి కావలసిన పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చేసుకున్నాం కదా ఈ మురిపీలు అని చెప్పి దీంట్లో వేసేసుకోవాలి. నేను పెద్దగా ఏం చేసుకోలేదు, చిన్న చిన్నవే చేసుకున్నాను. ఇంకా అన్నిటికీ పట్టిన తర్వాత స్టవ్ ఆపేసి అలా ఉంచేయాలి కొంచెంసేపు. ఉంచేసిన తర్వాత చూడండి, మురిపిలన్నీ బాగా పాకాన్నంతా పీల్చుకున్నాయి కదా. కొంతసేపు అయిన తర్వాత ఇంక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ సంక్రాంతికి మా ఇంట్లో మురిపీలు special. Thank you for watching. మీరేం చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. Bye bye.